మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం ఇరవై మూడో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు నాలుకని బట్టియే నరుని జీవితం ఉండును అనే అంశాన్ని ధ్యానించుకుందాము. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఇరవై ఒక్క వచనాలు రెండు అండి. అక్కడ సొలొమోను రాజు ఏం చెప్తున్నాడంటే, నాలుకని బట్టి నరుని జీవితం ఉండును, నాలుకని బట్టి అతని జీవిత విధానం ఉంటుంది. జీవము మరణము నాలుక ఆధీనంలో ఉంటాయి. నరుడు తన నాలుకను ఎలా వాడుకుంటాడో అతని జీవితం అలా ఉంటుంది. మీ జీవితము మీరు మీ నాలుకను ఎలా వాడుకుంటారో ఆ విధంగా ఉంటుందండి. కనుక నాలుకని ఎలా వాడుకోవాలంటే దేవుడు వాడుకున్నట్లుగా వాడుకోవాలండి. ఆది గ్రంథంలో దేవుడు మరి ఆ భూమి ఆకాశాల్ని అన్నీ సృజించారు కదండి. ఆయన ఆరో దినాన మానవుని సృజించాడు. ఎలా సృజించాడంటే, ఇక మనము తండ్రి కుమారు పరిశుద్ధాత్మలు, ఇక మనం మానవుని సృజింతాము, మానవుడు మమ్ము పోలి మాలాగా ఉండాలి, మనము దేవుని పోలి ఉండాలి. కొలొస్సీ ఒకటిలో పదిహేను నుంచి పౌలు ఏమంటాడంటే, ఆ యేసు ప్రభువు దేవుని యొక్క ప్రతిబింబం. దేవుడు మనకు కనబడట్లేదు కానీ దేవుని ప్రతిబింబం అని మనం కూడా దేవుని ప్రతిబింబాలు, మనం కూడా అలా కనబడాలి. యేసు ప్రభు ప్రతిబింబాలుగా ఈ లోకంలోనికి దేవుడు మనల్ని పంపించారనమాట. దేవుడు మనల్ని సృజించేటప్పుడు మానవుడు మమ్ము పోలి ఉండాలి. అదే పరిశుద్ధత, అదే కరుణ, అదే నీతి, అదే న్యాయం, అదే క్షమ. ఆయనలాగే మనం మాట్లాడాలి. సేమ్ అలాగే మాట్లాడుతున్నాడు కదా. సో దేవుని యొక్క ప్రతిబింబం. దేవుడు మనల్ని సృజించేటప్పుడు మనం ఆయనని పోలి జీవించాలి అని ఆయన మనల్ని సృజించారు. కనుక మన మాట కూడా ఆయనని పోలి ఉండాలండి. మరి దేవుడు ఎలా మాట్లాడతారు మీరు చెప్పండి, కొన్ని మాటలు చెప్పండి ఏదైనా. యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత శిష్యులకు కనబడతారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో. వాళ్ళేమో భయంతో, యూదుల భయంతో మరి తలుపులు మూసుకొని ఉంటారు మేడపై గదిలో అన్నమాట. అప్పుడు యేసు ప్రభు వాళ్ళ మధ్యలో నిలవబడి మీకు శాంతి కలుగునుగాక, మరలా చెప్తారు, మీకు శాంతి కలుగునుగాక, మీరు భయపడొద్దు, నేనే చూడండి అని చెప్పి. అప్పుడు వాళ్ళు భయంతో ఉంటారు కనుక అని వాళ్ళ మీద శ్వాస ఊదుతారు. అంటే పరిశుద్ధ ఆత్మ మనకి ఏమిస్తారంటే ధైర్యాన్ని ఇస్తారండి, బలాన్ని ఇస్తారు. ఆ భయం వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల శ్వాసను ఊదుతారు. సో మనం కూడా అలాగే మంచి మాటలు మాట్లాడాలన్నమాట. మీకు శాంతి కలుగును గాక. నేను మాట్లాడుతున్నానండి ఇప్పుడు మీతో. మీ కుటుంబానికి రక్షణ వచ్చునుగాక. దేవుడు మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు దయచేదురుగాక. మీ పిల్లలు తలగా ఉందురుగాక. ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిది ఒకటి నుంచి పద్నాలుగు. వాళ్ళు చేసే పనులన్నీ కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. మీరు ఆమెన్ చెప్పాలి, సరేనా? ఆమెన్ చెప్పాలి. మీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరచునుగాక. కనుక ప్రార్థన చేయండి, ఇలా పెట్టుకొని ప్రార్థన చేయండి, రాసుకొని ప్రార్థన చేయండి. యేసు ప్రభు ఎక్కడ నడుస్తే అక్కడ అభివృద్ధి అండి. కానాపల్లి పెళ్ళికి వెళ్తే నీటిని ద్రాక్షరసంగా మార్చారు. యేసు ప్రభు అంటే దేవుని యొక్క వాక్యం అన్నమాట. మీ హృదయం నిండా దేవుని వాక్యం ఉందనుకోండి, అప్పుడు మీ నోట్లో నుంచి ఒక నదిలాగా దేవుని వాక్యం అంటే ఆశీర్వాదాలే అన్నమాట. ఇప్పుడు మనందరం కూడా ఇలాగే ప్రార్థన చేద్దాం. ప్రభా మీరు దర్శించండి మా దేశాన్ని, తెలంగాణను దర్శించండి, ఆంధ్రాన్ని దర్శించండి ప్రభా, వర్షాన్ని కురిపించండి. జకారియా పన్నెండు ఒకటిలో ఏముంటుందంటే, మీరు వసంతకాలమున వాన కొరకు ప్రభుని వేడండి, అతడే మబ్బులు జల్లులు పంపి మీ పొలాలు పచ్చగా పండేలాగా చేస్తాడు.
ఇలా వాక్యం పట్టుకొని ప్రార్థించాలి. మీ విత్తనాలు పట్టుకొని ఆదికాండం ఇరవై ఆరు పన్నెండు, ఇస్సాకు విత్తనాలు వేసినప్పుడు నూరు రెట్ల పంట వచ్చింది. ప్రభా, విత్తనాలు మీద నీ రక్తాన్ని చిలకరిస్తున్నా, నీ రక్తంతో వీటిని శుద్ధి చేసి ప్రతి విత్తనం నూరు రెట్లు పండేటట్లు సాయం చేయండి. అయితే మీరు ఒక వాగ్దానం చేయాలండి. మీ పండిన పంటలో దశమ భాగం దేవునికి ఇవ్వాలి. బైబిల్స్ పంచిపెట్టండి, వెయ్యి స్తుతుల పుస్తకాలు పంచిపెట్టండి. ఆ తర్వాత ఒక పదో వంతు మీ తల్లిదండ్రుల కోసం వాడాలండి. వృద్ధులైన తల్లిదండ్రులకి కడుపు నిండా అన్నం పెట్టాలి. తర్వాత ఇంకొక పదో వంతు ఏంటంటే పేదవాళ్ళకండి. అందుకే రూతు గ్రంథంలో చూడండి, అక్కడ బోవజ్ పొలంలో పనివాళ్ళు పంట కోస్తున్నారనమాట. ఎవల పంట అయితే అంతా కొయ్యకూడదు, దేవుడు చెప్తారు. అక్కడక్కడ మీరు కొంత ఉంచాలి. ఎవరి కోసం అంటే విధవరాళ్ల కొరకు, అనాథల కొరకు అన్నమాట. అప్పుడు ఆ ఏడో భాగం, మనకున్న ఏడో భాగం కూడా మన గాదెల నిండా ధాన్యం అన్నమాట. ఆదికాండ ఇరవై ఏడు ఇరవై ఏడు అండి. ఇస్సాకు యాకోబుని ఆశీర్వదిస్తా అంటాడు, నాన్న దేవుడు సకాలంలో నీ పొలంలో వానలు కురిపించునుగాక. ఆమెన్ చెప్పాలి. మీరు ఏ ఊర్లో ఉంటే ఈ ప్రార్థనలు మీరు చేయాలండి. దేవుడు సకాలంలో మా పొలాల్లో వానలు కురిపించునుగాక, మా పొలాలు పంట సమృద్ధిగా పండునుగాక, మా గాదెలు ధాన్యముతో నిండి ఉండునుగాక. ఇలాంటి వాక్యాలు మనం విడుదల చేయాలన్నమాట. తర్వాత పశువుల కొరకు కూడా అండి. మన దేశం బాగుండాలంటే పంటలు మనకి బాగా పండాలి కదా. అలాగే పశువులు అన్నమాట. ఆదికాండ ఇరవై ఆరులోనే పన్నెండు తర్వాత పదమూడు పద్నాలుగులో దేవుడు ఇస్సాకును ఆశీర్వదించారు కనుక అతనికి పశువులు కూడా సమృద్ధిగా అన్నమాట. చాలా చాలా పశువులు మనకి ఎద్దులు ఉండాలి, ఆవులు ఉండాలి, ఇంకా గేదెలు ఉండాలి, పాలు చాలా ఇవ్వాలి కదా. ఆ తర్వాత గొర్రెలు, మేకలు, ఇంకా నదుల్లో అయితే చేపలు, రొయ్యలు అన్నీ ఉండాలి. అందరం బాగుండాలి. దేవునికి అలా ఇష్టం. కానీ మనం ఆశీర్వదించాలన్నమాట. అప్పుడు పరలోకంలో దేవుని కుడి ప్రక్కన ఉన్న యేసు ప్రభువు ఆమెన్ చెప్తారనమాట. ఇవన్నీ దేవుడు చేసిన వాగ్దానాలండి, ఆయన రాసిన వీలునామా అన్నమాట. ఇవి మన నోటితో పలికినప్పుడు పరలోకంలో తండ్రి కుడి ప్రక్కన ఉన్న యేసు ప్రభు ఆమెన్ చెప్తారు. అప్పుడు తండ్రి వాటి అన్నిటినీ మనకి ఇస్తారనమాట. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా మనకి దేవుడు ఇస్తారు. కనుక నేను అనుకుంటాను, మీరు ఇలా వాక్యాలు పలుకుతూ ఉండండి. మా దేశంలో సమృద్ధి నెలకొనును గాక. డెబ్బై రెండో కీర్తనలో ఉంటుందండి. ఏంటంటే, దేవా రాజునకు నీ ధర్మాన్ని ప్రసాదించు. దేవుడు ధర్మాత్ముడండి, న్యాయాధిపతి.
అలాంటి ధర్మాన్ని దేవుడు దావీదుకి ఇస్తారు, అందుకే చక్కగా పరిపాలిస్తాడు. అదే ధర్మం మా ముఖ్యమంత్రులకి, మా మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ప్రధానమంత్రికి, అక్కడ ఢిల్లీలో మంత్రులకి, రాజకీయ నాయకులందరికీ మీ ధర్మాన్ని ప్రసాదించండి, మీ జ్ఞానాన్ని ప్రసాదించండి. కూర్చునేది సీట్లో వాళ్ళే అయినా కూడా మీరు వాళ్ళలో ఉండి పరిపాలించండి. అప్పుడు వాళ్ళు చక్కగా మా దేశాన్ని పరిపాలిస్తారు. గాంధీజీ లాంటి మంచి నాయకులు మాకు దయచేయండి. ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళలో మీరుండి ప్రభా, వాళ్ళు మీ చిత్తమే జరిగించుదురుగాక. వాళ్ళ పరిపాలనలో మా దేశంలో సమృద్ధి నెలకొనుగాక. క్రైస్తవులుగా మన పని ఏంటంటే, మనలో క్రీస్తు ఉన్నాడు. ఆ క్రీస్తు మన నాలుక ద్వారా అందరినీ ఆశీర్వదించాలన్నమాట. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అబ్రహాము, నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాను. ఆదికాండం పన్నెండు రెండు అనమాట. మనము ఆశీర్వాదకరంగా, అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి. నేను అలాగే ప్రార్థన చేస్తా అండి. లూకా పదిలో కూడా ఐదో వచ్చి పది ఐదు అనమాట. యేసుప్రభు అంటారు, మీరు ఏ ఇంట్లో అడుగుపెట్టినా ఆ ఇంటికి సమాధానం కలుగునుగా, కానీ ఆ ఇంటిని ఆశీర్వదించండి. అలా చెప్పే నేను లోపలికి వెళ్తా. లోపలికి వెళ్ళగానే నేనేమంటా అంటే బ్లెస్డ్ హౌస్ అంట, peace be to this house. Augustine Vallur అని ఫాదర్ గారు మా ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో అడుగు పెట్టగానే బ్లెస్డ్ హౌస్ అన్నారనమాట. సో నేను కూడా అప్పటి నుంచి నేర్చుకున్నాను ఫాదర్ దగ్గర నుంచి, బ్లెస్డ్ హౌస్ అని. మీకు శాంతి కలుగునుగాక, మీ పిల్లలకి దేవుడు బంగారు భవిష్యత్తు ఇచ్చుదురుగాక, యేసు ప్రభు మీ ఇంట్లో మంచి కాపరిగా ఉండి కాపాడుదురుగాక. కీర్తన ఇరవై మూడు, మూడు గంటల ప్రార్థనలో మేము అదే చేస్తామన్నమాట. ప్రభా అందరి కుటుంబాల్లో మంచి కాపరిగా ఉండండి. మరియు తల్లి జోజప్ప గారు, మీరు మాకు అమ్మా నాన్నలాగా ఉండి మా కోసం ప్రార్థించండి అమ్మా. మీలాగా మేము దేవుని చిత్తం చేయాలమ్మా. దేవదూతలు మా ఇంట్లో ప్రతి గదిలో ఉండి మా చుట్టూ కాపలా కాయుదురుగాక. దేవదూతల సహాయం ప్రతిరోజు అడగాలి. మా ప్రయాణంలో నూట ఇరవై ఒకటో కీర్తన ప్రకారం రాకపోకల్లో మాకు దేవదూతలు తోడుగా ఉండి కాపాడుదురుగాక. తొంభై ఒకటో కీర్తన, మీ ఇంటి చెంతకు ఎట్టి కీడు రాదు, ఎలాంటి అపాయం జరగదు, వేట కాని ఉర్ల నుండి దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. వేటకాడంటే సైతానండి, ప్లాన్స్ చేస్తూ ఉంటాడు. ఎలా ఒక వ్యక్తిని నిరాశలోకి తీసుకెళ్ళి, యవ్వనస్తులు ముఖ్యంగా నీ బ్రతికేంటి, నువ్వు చదువుకున్నావు, నీకు జాబ్ రాలేదు, నువ్వు వేసుకొని చచ్చిపో. ఈ మధ్య అట్లా ఎక్కువ వింటున్నానండి. అవి జరగకూడదన్నమాట. మంచి జరిగేటట్లుగా మీరు వాక్యాల్ని తీసుకొని కీర్తనలో ఎన్నో ఉంటాయన్నమాట, తీసుకొని ఆశీర్వదించండి. ఇరవై మూడో కీర్తనలో కూడా నీ కరుణ ప్రేమ కలకాలం మా వెంట ఉండునుగాక. ఇప్పుడు నేను దేవుని సేవ చేయాలంటే ఆరోగ్యం బాగుండాలి కదండి. ఆరోగ్యం బాగుండాలి అంటే ఏదో మన నోరు ఎప్పుడు ఆశీర్వదించే నోరుగా ఉండాలన్నమాట. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత యెషయా యాభై మూడు ఐదులో ఉంటుందన్నమాట. అలా మీరు చెప్పాలి, మా ఊర్లో అందరికీ స్వస్థత ప్రభా, మీరు తాకండి నాయన, యేసు నామంలో నేను శపిస్తున్నానని చెప్పాలి. అనారోగ్యాన్ని శపిస్తున్నాను, నా మోకాళ్ళ నొప్పులు శపిస్తున్నాను, యేసు నామంలో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థించాలండి. యేసు ప్రభు కూడా దయ్యాలతో మాట్లాడేటప్పుడు గద్దించేవాళ్ళు అనమాట. పౌలు కూడా అలాగే చేశాడు. యేసుక్రీస్తు నామంలో ఈ అమ్మాయిలోంచి వెళ్ళిపో అంటాడు పౌలు. అపోస్తుల కార్యాలు పదహారు పదహారులో ఫిలిప్పీలో ఉన్నప్పుడు ఒక అమ్మాయి బానిస బాలికలో పోతూ ఉంటే, అలాగే యేసు ప్రభు నోరు మూసుకొని ఇతని నుంచి వెళ్ళిపో అనేవాళ్ళు అనమాట. సో మనం కూడా ఈ దయ్యాన్ని చూసినప్పుడు కొంతమంది ఫిట్స్ అంటారు, రకరకాల ఈ సెల్ ఫోన్ దయ్యాలు చూడండి, ఏదైనా కావచ్చు. అప్పుడు ఆ దయ్యపు శక్తులను చూసినప్పుడు మీరు ప్రార్థన చేయకూడదు. జీసస్ దయ్యపు శక్తుల్ని చూసినప్పుడు పరలోక తండ్రి నాన్న అని ప్రార్థన చేయలా, వెళ్ళిపో అన్నాడు. కనుక మనం కూడా కొన్ని అనారోగ్యాలు కూడా దయ్యపు శక్తుల వల్లే వస్తాయండి. ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పగలను అనమాట. అందువల్ల ఏం చేయాలంటే ఆ దయ్యాల్ని మనం గద్దించాలన్నమాట. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళిన ఆయన గన్ పట్టుకొని ఉంటాడు. అప్పుడు అవతల వాళ్ళు యుద్ధం చేస్తుంటే గన్ వాడాలి కదా శత్రువులను సంహరించడానికి, అక్కడ ప్రార్థన చేయకూడదు కదా. అలాగే మనకి యేసు ప్రభు అధికారాన్ని ఇచ్చారనమాట. ఇదో నేను మీకు అధికారాన్ని ఇస్తున్నానని చెప్తున్నారు. సైతాను ఆకాశం నుండి మెరుపు వలె పడుటను కాంచి తిని, మీకు పాములు తేళ్లు నలగొట్టడానికి నేను శత్రు బలం అంతటి మీద అధికారం ఇస్తున్నాను, అవి ఏవి మీకు ఎంత మాత్రం హాని చేయజాలవు అని చెప్పారు యేసు ప్రభు. లూకా పది పంతొమ్మిది అనమాట. నేను మీకు అధికారాన్ని ఇస్తున్నానని చెప్పారు, ఏవి హాని చేయజాలవు అని చెప్పారు. ప్రొద్దున నేను ఇది ధ్యానిస్తుంటే ఎలా చెప్పాలి అంటే, ఏదో లాకర్లో డబ్బు ఉందమ్మా, డబ్బు ఉన్నప్పుడు మీ బాబు వచ్చాడు, డబ్బు లాకర్లో ఉంది నాన్న తీసుకొని నేను లాకర్కి ఇచ్చాను అనుకోండి. ఇస్తే ఆ ఇచ్చిన తర్వాత కీ దగ్గర పెట్టుకొని అమ్మా డబ్బులు ఇవ్వు, అమ్మా డబ్బులు ఇవ్వు అంటే, నేను కీ ఇచ్చేసాను కదా నీకు, అక్కడ లాకర్లో డబ్బు ఉంది, నువ్వు కీ ఏం చేయాలి, తెరుచుకోవాలన్నమాట. అలాగే యేసుప్రభు మనకు అధికారం ఇచ్చారు సైతాన్ రాజ్యం మీద అన్నమాట. కనుక ఏం చేయాలి మనం, ఆ సైతాన్ రాజ్యాన్ని మనం కూలద్రోయాలి. ఆ కీ ఏంటంటే దేవుని యొక్క వాక్యం అన్నమాట. కీ దగ్గర పెట్టుకొని ఇంకా ప్రార్థన అంటే అట్లా ప్రార్థన చేయకూడదు, గద్దించాలి. యేసు నామంలో నేను శపిస్తున్నాను అనారోగ్యాన్ని అని చెప్పండి. యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత అని చెప్పండి. అప్పుడు స్వస్థత కలుగుతుంది. నాకు మోకాలు నొప్పి ఉంది, మోకాలు నొప్పి ఉంది అంటే అది అట్లానే ఉంటుంది అనమాట. అలాగే ఒకవేళ ఒక అనారోగ్యం కానీ ఒక దయ్యం ఏదైనా వచ్చింది అనుకోండి, అసలు కేర్ చేయొద్దు, మీరు లెక్క చేయొద్దు, అప్పుడు విలువ ఇవ్వద్దు, అప్పుడు వెళ్ళిపోతాడనమాట. చాలాసార్లు నేను చెప్తున్నా అండి, మొన్న రాజమండ్రి వెళ్ళడానికి ముందు చాలా సిక్నెస్ ఉంది. నాతో వచ్చే చెల్లి నాకు ఫోన్ చేసింది, అక్క రేపు ఏ టైంకి ట్రైన్కి రావాలి స్టేషన్కి, ప్రేయర్ చేయి ఝాన్సీ, చాలా జ్వరంగా ఉంది అని చెప్పాను. సరే అక్క అనింది. నేను పడుకొని లేచేసరికి నాకు జ్వరం ఉన్నట్లు కూడా నేను మర్చిపోయానండి. అట్లా ఎన్నిసార్లు నేను డాక్టర్ దగ్గర వెళ్ళను, నువ్వే నా డాక్టరు, నువ్వు నా లోపల ఉన్నావు కదా, నిన్ను విడిచిపెట్టి ఇంకో డాక్టర్ దగ్గర ఎందుకు వెళ్తా, నువ్వే బాగు చేయను. అయితే ప్రభు నాకు వాక్యంతో మాట్లాడతారండి. బైబిల్ ఇదంతా కూడా నా హృదయంలో ఉన్నాయి. నాలుగు సువార్తలు అయితే ఇక్కడే ఉంటాయి, కీర్తనలు ఇక్కడే ఉంటుందండి. పాత నిబంధనలో కూడా చాలా గ్రంథాలు, ఆది గ్రంథము, నిర్గమకాండం అయితే ఫుల్గా ఉంటుంది. అక్కడక్కడ కాకపోతే మొత్తం ఉంటుంది. నాకేంటంటే నా జీవితంలో నా రహస్యం చెప్తున్నాను, దేవుడు ఏం చెప్తే అది చేయాలి, జీసస్ ఏం చెప్తే అది చేయాలి. కొంతమంది అంటారు, మా ఆయన ఇంట్లోంచి బయటికి రావద్దన్నాడు కనుక నేను రాను. ప్రేయర్కి రమ్మంటే కొన్నిసార్లు అక్క ఇంట్లో ప్రేయర్ చేసుకో కానీ బయటికి రావద్దు అంటే వాళ్ళ ప్రాపర్టీ అనమాట. అట్లా ఆ భర్తని అట్లా అంత విధేయిస్తారు. కానీ ఆ భర్త ఏమన్నా సిలువలో రక్తం చిందాడా, పరలోకం ఇస్తాడా, తల్లి కడుపులో సృజించాడా, మనకి ఇవన్నీ చేశాడా? నాకు నా భర్త ఎవరంటే యేసు ప్రభు ఆత్మకి భర్త అండి. ఈ లోకంలో కూడా భర్తనిచ్చారు, ఆయన కూడా ఎంతో ప్రేమిస్తారు నన్ను. దేవుని పని ఎప్పుడైతే చేయడం ప్రారంభించానో ఇంట్లో అన్నీ దేవుడు మారుస్తారండి. కనుక మనము దేవుని మాట వినాలన్నమాట. కొంతమంది ప్రార్థన చేసుకోండి ప్రార్థన చేసుకోండి అని చెప్తారు కదా. ప్రార్థన చేసుకోవడం ఏంటి అంటే దేవుడు ఏం చెప్పారో దాన్ని పాటించడమే ప్రార్థన చేసుకోవడం అన్నమాట. మరియ తల్లితో గాబ్రియేల్ దూత ద్వారా దేవుడు చెప్తారమ్మా, నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావని.
దేవుడు దావీదు సింహాసనాన్ని నీ కొడుకు ఇస్తాడు. ఎలా అంటే పరిశుద్ధాత్మ నీ పైకి ఏం చేసి వస్తారు. కన్యక అన్నమాట, పురుషుని నీడ పడలేదు కదా అని. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. కన్యక గర్భం తెరవగలడు దేవుడు. అలాగే వృద్ధురాలైన ఎలిజబెతమ్మ గర్భాన్ని కూడా ఆయన తెరుస్తారు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. అప్పుడు మరియ తల్లి అంటారు, నేను ప్రభు దాసురాలను, నీ చిత్తం చొప్పున నాకు జరుగునుగాక. అంటే దేవుని మాట ప్రతి ఒక్కటి కూడా ఆమె విధేయిస్తుంది అనమాట. అది అలా ఆ తల్లిని గౌరవించడం అంటే ఆ తల్లిలాగా మనం కూడా దేవుని యొక్క చిత్తం చేయడం. పరిశుద్ధ మాత తన దేహాన్ని దేవుని కొరకు ఇచ్చారు కనుక యేసు ప్రభు శరీరాన్ని ఆమె శరీరంలోంచి సృజించారు. చూడండి, ఆమె శరీరంలోంచి వచ్చిన ఆ యేసు ప్రభు శరీరం ఎంత పరిశుద్ధమైనది, ఎంత ప్రేమ కలిగినది, ఎంత విధేయత కలిగినది కదా. అలా అన్నమాట. ఇంకా ఎలిజ్ తర్వాత ఎలిజబెత్ అమ్మ గర్భం ధరించి ఉంది అని గాబ్రియల్ దూత చెప్తారు కదండి. అప్పుడు మరియ తల్లి ఎలిజబెత్ అమ్మ ఇంటికి వెళ్తారు కదా. నాకు మా ఆత్మీయ గురువు గారు చెప్తున్నారమ్మా, నువ్వు మరియ తల్లి గురించి ఒక నెలంతా చెప్పొచ్చు కదా అని. అప్పుడు చెప్తున్నారు, చూడు నేను ప్రభు దాసురాలనని దేవునికి అర్పించుకున్నారు, పరిశుద్ధంగా తన దేహాన్ని దేవునికి అర్పించుకున్నారు. మరి అలా మనం అర్పించుకోవాలండి. ప్రార్థన పాపంలో ఉండి ప్రార్థన చేస్తే జరుగుతుందా? పరిశుద్ధత లేకుండా ఎవరి ప్రార్థన పరలోకానికి వెళ్ళదు. ఎఫెసీ ఐదులో ప్రొద్దున నేను చదువుతున్నాను, ఒకటే వచనంలో, మీరు దేవుని బిడ్డలు కనుక ఆయనని పోలి జీవించండి, క్రీస్తుని పోలి జీవించండి. క్రీస్తు మనల్ని ప్రేమించాడు కనుక మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. అయితే ఆ బలిని, తన బలి, తననే బలిగా అర్పించుకున్నాడు కదా యేసు ప్రభు. ఆ బలి ఎలా ఉంది అంటే దేవునికి, దేవుని సన్నిధికి సువాసన సువాసన ధూపమై వెళ్ళిందంట. పరిశుద్ధంగా ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తే అది మంచి సువాసన ధూపంలాగా దేవుని దగ్గరికి వెళ్తుంది. పాపంలో ఉండి ప్రార్థన చేస్తే అది మురికి వాసన, ఎలుకలు చనిపోతే వాసన వస్తుంది చూడండి, ఆ వాసన దేవుని పీల్చుకుంటారా అండి? మనం కూడా చెడు వాసన వస్తే పీల్చుకోలేకపోతాం కదా. ప్రభు చెప్తారు కొన్నిసార్లు మా ఇంటి వెనకాల నాల చెడు వాసన వచ్చినప్పుడు, అమ్మ పాపంలో ఉండి ప్రార్థన చేస్తే ఇలాగే ఉంటుంది, కానీ మల్లెపూలు కొన్నిసార్లు మల్లెపూలు మా ఆయలు పెట్టుకొని వస్తారు, వా ఆ మల్లెపూల వాసన ఎంత బాగుంటుంది. కొన్నిసార్లు నేను కూడా ఫీల్ అవుతానండి, ప్రార్థన చేస్తున్నప్పుడు మరియ తల్లి దేవదూతలు కానీ వచ్చినప్పుడు ఆ మల్లెపూల వాసన నిజంగా సువాసన వాళ్ళు కదులుతున్నప్పుడు అన్నమాట. అలా ఉండాలి మన జీవితం. అయితే ఇప్పుడు టైం అయిపోయింది కదా. మరియ తల్లి ఎలిజబెతమ్మ అంటే జకారియా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలిజబెతమ్మకి శుభ సందేశాన్ని వినిపించారు. ఏం సందేశం వినిపించుంటారో నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే జకారియా ఎలిజబెతమ్మలు దేవుని దృష్టిలో నీతిమంతులై దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించారు. లూకా ఒకటి ఆరో వచనం అండి, మీ జీవితానికి సరిపడా సరైన వచనం అన్నమాట. వాళ్ళిద్దరూ కూడా మా అక్క ఎంత భాగ్యవంతురాలో, ఎంత నీతిమంతురాలో, అక్క దేవుడికి నువ్వు అంటే ఎంత ఇష్టం అక్క, లేకపోతే ఈ వయసులో నీ గర్భం తెరిచారు, నీవు దేవునికి ప్రియమైన బిడ్డ, బంగారు బిడ్డ అక్క అని. ఆ శుభవచనం వినగానే ఎలిజబెతమ్మ గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో ఎగిరి గంతులేశాడంట. ఎందుకు ఇది చెప్తున్నా అంటే, మీరు ఒకరికి శుభవచనం పలికితే ఆ విన్నవాళ్ళు ఆనందంతో ఎగిరి గంతులేయాలండి. అలా ఒకరినొకరు ప్రోత్సహించుకొనండి. యెషయా నలభై ఒకటిలో కూడా నేను చెప్పాను ఆరో వచనంలో, మీరు ఇరుగు పొరుగు వాళ్ళు ఒకరినొకరు ప్రోత్సహించుకొనండి, ఒకరికొకరు సహాయం చేసుకోనండి, అనారోగ్యంగా ఉంటే కూరలు అన్నం తీసుకెళ్ళండి, ఆ తర్వాత మంచి మాటలు చెప్పుకోనండి, ఒకరినొకరు ప్రోత్సహించుకోనండి. ఒక తల్లి నా దగ్గర వచ్చి చెప్తున్నారు, అమ్మ మా బాబు చాలా పాపంలో ఉండి తర్వాత మీ వాక్యం విని మంచిగా అయిపోయాడు. నేను ఈ మధ్య చెప్పాను. అయితే అన్ని రకాల పాపంలో ఉండి విడాకులు కూడా తీసుకున్నాడంట, భార్య భరించలేక వెళ్ళిపోయింది. కానీ అన్నీ విడిచిపెట్టాడంటండి, ఒకటొకటి విడిచిపెట్టి పశ్చాత్తాపడి ఆయన యేసు ప్రభుని అంగీకరించి తప్పిపోయిన కుమారులాగా అలా చక్కగా అయిపోయి ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాడమ్మా. అంటే నాకు బుజ్జి చెప్పిందండి, నా ఫ్రెండ్ అనమాట, వాళ్ళ మమ్మీనే చనిపోయింది. బుజ్జి చెప్పింది మీ బాబేనా అంటే, అవునమ్మా మా బాబే, నాకు అక్క మెసేజ్ అంటే చాలా ఇష్టము, మెల్లగా చెప్తారు, మంచు జల్లులాగా చెప్తారని. అప్పుడు ఒక ఫాదర్, అర్లా ఫాదర్ గారు వచ్చి, అమ్మా I appreciate your work, continue your good works మా, చక్కగా చెప్తున్నావు, ఊరించుకొని మరీ చెప్తావంటే, నేను నా స్కూల్లో ఇంకా అట్లనే చెప్తా ఫాదర్, ఇదిగో నేను మీకు ఒక కథ చెప్తా అనేదాన్ని అనమాట. అప్పుడు వాడు ఊ అంటుంటే వాళ్ళు ఇలా వినేవాళ్ళు. అట్లా స్కూల్లో బయాలజీ చెప్పేటప్పుడు ఊ ఊ అని చెప్పడం అలవాటైంది. మా హస్బెండ్ అంటారు, ఎందుకు అట్లా మధ్యలో ఊ ఊ అంటావు అని. సో మంచి మాటలు మాట్లాడండి.
You are a blessing. మీ నాలుక దేవుని నాలుక. యిర్మీయా నాలుక మీద దేవుడు తన మాటలు పెట్టి నేను నీకు అధికారం ఇస్తున్నాను అని చెప్తారనమాట. సో దేవుని మాటలన్నీ కూడా దేవుడు మీ నాలుక మీద పెట్టి మీకు కూడా అధికారం ఇవ్వాలి. దేనికి? రాజ్యంల మీద. దేవుని రాజ్యం, సైతాన్ రాజ్యం. సైతాన్ రాజ్యాన్ని కూలద్రోయడానికి, దేవుని రాజ్యాన్ని కట్టడానికి. అనారోగ్యం నుంచి విడుదల కలుగును గాక. దయ్యపు శక్తుల నుంచి విడుదల, దేవుని దూతలు వచ్చి వాటిని బంధించుదురుగాక. దేవదూతలు వచ్చి ప్రతి ఇంట్లో యేసు ప్రభు మంచి కాపరిగా ఉండు. భార్య భర్తలు పిల్లలు ప్రేమగా ఐక్యత కలిగి ఆరోగ్యంగా జీవించుదురుగాక. మూడో యోహాన్లో రెండో వచనం అన్నమాట. అక్కడ నా ప్రియమిత్రుడా, నీకు సర్వదా శుభమగునుగాక, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి ఆరోగ్యముగా సుఖముగా ఉందుగాక అని అలా దీవించండి. మీకు మీరు కూడా దీవించుకోండి. I'm blessed, I'm special. నేను చెప్పుకుంటా, నేను blessed, I'm healthy, wealthy, wise, I'm special to my Jesus. Best things అన్నీ నా జీసస్ నాకు ఇస్తారని. మీరు కూడా అందరినీ ఆశీర్వదించండి, మిమ్మల్ని కూడా ఆశీర్వదించుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మా నాలుకలు మీ నాలుకగా నైనా ఆశీర్వదించే నాలుకగా మార్చండి ప్రభా. మేము నోటితో మీ వాక్యాలు పలుకుతుండగా ఏసయ్యా మీరు పరలోకంలో ఆమేన్ చెప్పాలి. పరలోక తండ్రి మీరు అవన్నీ మాకు ఇవ్వాలి. పరలోకంలో అందరూ ఎలా ఆనందంగా ఉన్నారో సంతోషంగా మీ సన్నిధిలో మీరు ఇక్కడ మా ఇంట్లో ఉండండి, మా ఊర్లో ఉండండి, మా రాష్ట్రంలో, మా దేశంలో, ప్రపంచంలో మేము కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో, అభిషేకంతో మేము వర్ధిల్లుదుము గాక. నీరు కట్టిన తోటలాగా మేము ఉందుము గాక, కలకల్లాడుతూ ఉందుము గాక. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మీ నాలుక ద్వారా భూలోకాన్ని పరలోకంగా మార్చండి. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.